Hi friends, welcome to Mydreamsworld. Rishi room బయట నుంచుని డోర్ తీయాలా వద్దా అని ఆలోచిస్తోంది హర్షి. బావ పడుకున్నాడేమో, ఈ టైంలో మాట్లాడటం కరెక్ట్ కాదని వెళ్ళిపోతూ ఉండగా రిషి రూమ్ డోర్ తెరుచుకుంది. డోర్ తెరిచిన సౌండ్ రావడంతో వెనక్కి తిరిగింది హర్షి. హర్షి అక్కడ ఉంటుంది అని ఊహించని రిషి డోర్ తీసి విసురుగా బయటకు వచ్చాడు. తను అలా ఒక్కసారిగా రావడంతో డోర్ దగ్గరే నుంచుని ఉన్న హర్షిని గుద్దుకున్నాడు. హర్షి వెనక్కి పడిపోతూ ఉండగా తన చుట్టూ చేతులు వేసి పడకుండా పట్టుకున్నాడు. ఎక్కడ పడిపోతానో అని కళ్ళు మూసేసి రిషి పట్టుకోవడంతో స్లోగా కళ్ళు తెరిచి రిషిని చూసింది. అప్పటికే రిషి హర్షిని చూస్తున్నాడు. మెల్లగా తనని లేపి నుంచోపెట్టాడు. కానీ ఇద్దరి చూపులు మాత్రం వీడలేదు. హర్షి చుట్టూ వేసిన రిషి చెయ్యి మాత్రం ఇంచు కూడా కదలలేదు. రిషి కళ్ళలోకి చూస్తున్న హర్షి ఒక్కసారిగా అతన్ని హగ్ చేసుకుంటుంది. హర్షిని ఇంతకు ముందు చాలాసార్లు హగ్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు మాత్రం కొత్తగా ఉంది రిషికి. ఏమైంది అన్నాడు రిషి చిన్నగా. నువ్వెందుకు నాతో మాట్లాడటం లేదు అంది ఏడుస్తూ. ఎందుకు ప్రతిదానికి ఏడుస్తావు? ఎన్నిసార్లు చెప్పినా అంతేనా అన్నాడు రిషి కొంచెం వాయిస్ పెంచి. నీకు చాలాసార్లు చెప్పాను నాతో మాట్లాడకుండా ఉండకు, నాకు కష్టంగా ఉంటుంది అని. నువ్వెందుకు వినవు? నేను మాత్రం నువ్వు చెప్పే ప్రతి మాట వినాలి అంది రిషిని వదిలి కళ్ళు తుడుచుకుని. అందుకే కదా నీకు ఇప్పుడు ఏం చెప్పట్లేదు, ఇది చెయ్యి అది చెయ్యి అని అన్నాడు తన రూమ్లోకి వెళ్తూ. అదే ఎందుకు ఇంత సడన్గా నీలో చేంజ్ ఎందుకు వచ్చింది బావా అంది వెనకే వెళ్తూ. తెలియదు అంటూ కబోర్డ్లో నుండి బ్యాగ్ తీసి తన బట్టలు సర్దుకుంటున్నాడు. అది చూసి, ఏంటి బట్టలు సర్దుకుంటున్నావు, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగింది హర్షి. అవును, నేను ఒక 10 రోజులు ఇక్కడ ఉండను, ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాను. కనీసం నాకు చెప్పాలని కూడా అనిపించలేదా? నువ్వు వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే ఎలా ఉండను అంది హర్షి బెంగగా. అందుకే చారుని రమ్మన్నాను, తను నీకు తోడుగా ఉంటుంది. నేను దాంతో మాట్లాడనని నీకు తెలుసు కదా, ప్లీజ్ బావా నేను కూడా నీతో వస్తాను అంది హర్షి రిషి చెయ్యి పట్టుకుని. నీకు ఇంకో వారంలో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అన్నాడు బేస్ వాయిస్తో. ఇంకా 1 వీక్ ఉంది కదా బావా, నేను వస్తాను అంది హర్షి. చెప్తుంటే అర్థం కావడం లేదా? నోరు మూసుకుని ఇక్కడే ఉండు. నీకు ఈ మధ్య చదువు కంటే మిగతా విషయాల్లో ధ్యాస ఎక్కువైపోయింది. ఎగ్జామ్లో ఏమైనా మార్క్స్ తక్కువ రావాలి, అప్పుడు చెప్తా నీ పని అన్నాడు కోపంగా. ఒకప్పుడు నా ప్రతి చిన్న విషయం కూడా పట్టించుకునేవాడివి బావా, కానీ ఇప్పుడు నా చెయ్యి కాలింది అని తెలిసినా కనీసం ఎలా ఉంది అని అడగలేదు. నేను తినకుండా వెళ్ళిపోతుంటే కనీసం ఆపలేదు. రోజులో ఎన్నిసార్లు ఫోన్ చేసి మాట్లాడేవాడివి, ఇప్పుడు నువ్వు ఊరు వెళ్తున్న విషయం కూడా నేను అడుగుతుంటే చెప్తున్నావు.
అమ్మ నాన్న దూరం అయ్యాక నువ్వు నేను ఒక్క రోజున చూసుకోకుండా ఒకరిని విడిచి ఒకరు ఉన్నామా? ఇప్పుడు 10 రోజులు ఆఫీస్ పని అంటున్నావు. అదేదో నీకు చాలా మామూలు విషయంలా ఉంది. ఎందుకు ఇలా మారిపోయావు బావా? ఒప్పుకుంటాను, హాస్టల్లో ఉన్నప్పుడు నువ్వు నాపై చూపించే కేరింగ్ అంతా ఓవర్ అనిపించేది. నువ్వు ప్రొటెక్ట్ చేస్తుంటే బంధించినట్టుగా ఉండేది. అప్పుడు నాకు తెలియలేదు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను పట్టించుకోకుండా ఉంటుంటే నాకు మళ్ళీ హాస్టల్కే వెళ్ళి ఉండాలి అనిపిస్తుంది బావా. అప్పుడు నువ్వు మళ్ళీ ఇంతకు ముందులా ఉంటావేమో అని చిన్న ఆశ నాకు. అమ్మైనా నాన్నైనా నువ్వే బావా. అందుకే నువ్వు కొంచెం దూరం పెట్టినా తట్టుకోలేకపోతున్నాను అని కళ్ళు తుడుచుకుని, పోనీ నేను నీకు అంత ఇబ్బందిగా ఉంటే నేను మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతాను, నన్ను పంపించేయ్ అంది హర్షి. రిషి ఏం మాట్లాడలేదు. ఓకే ఫైన్, నీ మౌనాన్ని నేను అంగీకారం అనుకుంటాను. నేను కూడా బ్యాగ్ సర్దుకుంటాను బావా, రేపు మార్నింగ్ హాస్టల్కి వెళ్తాను అని ముందుకు కదులుతున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపాడు రిషి. ఎప్పుడు కోపం నీకే వస్తుందా? ఈసారి నాకు కూడా వచ్చింది, చెయ్యి వదులు బావా అంటూ రిషి చెయ్యి వదిలించుకుని కిందికి వెళ్ళిపోయింది హర్షి. I'm sorry Harshi, నువ్వు నా ఎదురుగా ఉంటే నువ్వు నాకే కావాలి అనిపిస్తోంది. నా మనసుకి నేను సర్ది చెప్పుకోలేకపోతున్నాను. నిన్ను బాధ పెడుతున్నా అని తెలుసు, కానీ ఏం చేయను. నిన్ను ఇంకొకరి చేతిలో, అది కూడా నా చేతులతో పెట్టాలి అంటే నేనెన్నిసార్లు చావాలి. అందుకే నన్ను నేను సిద్ధం చేసుకుంటున్నాను అనుకున్నాడు రిషి. బ్యాగ్ పక్కన పడేసి, లేదు హర్షి, నేను నిన్ను ఏడిపించలేను. అసలు నేను ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నానో నీకు అర్థమయ్యేలా చెప్తాను అనుకుని హర్షి రూమ్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేస్తాడు. అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. హర్షి అని పిలిచాడు రిషి. ఎలాంటి సౌండ్ లేకపోవడంతో పక్క నుండి గొంతు సవరించుకున్న శబ్దం వినపడటంతో అటువైపు చూశాడు. చారుశీల తన రూమ్ డోర్కి ఆనుకుని ఏంటి అంది కనుబొమ్మలు ఎగరేస్తూ. ఏం లేదు అన్నాడు రిషి ఎటో చూస్తూ. నాకు అర్థమైంది గురు, ఎందుకు దాస్తున్నావు? మీ ఆవిడ అలిగినట్టుంది, బుజ్జగిస్తున్నావు అని అడిగింది చారు. ఎక్స్ట్రాల్ చేయకు, ఏం మాట్లాడుతున్నావు, ఆవిడేంటి అన్నాడు రిషి. అదేంటి బాస్, మీరే అన్నారు కదా తనే మీ భార్య అని, అందుకే అలా అన్నాను. అదేదో చిన్న గొడవ అన్నాడు రిషి హెయిర్ సరి చేసుకుంటూ. నీ మనసులో ఏముందో హర్షికి చెప్పవు, తనేమనుకుంటుందో బయటకు తెలియనివ్వదు. కానీ నువ్వు పట్టించుకోకపోతే మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఒకరంటే ఒకరికి ఇంత ప్రేమ ఉన్నప్పుడు చెప్పుకోవడానికి ఏమవుతుంది? ఒక్కసారి మనసు విప్పి మాట్లాడుకోవచ్చు కదా. ఎవరో ఒకరు ముందుకు అడుగు వెయ్యాలి. అబ్బాయిగా నువ్వే ఒక స్టెప్ తీసుకో గురు అంది చారుశీల.
చూడు చారు, నా మనసులో హర్షిపై ప్రేమ ఉంది. ఎంత అంటే తన కంట్లో చిన్న నీటి చుక్క చూసినా నా గుండె చెరువు అయ్యేంత. ఇంత ప్రేమని తన ముందు బయట పెట్టగలను. కానీ బావా, నువ్వు నా గురించి ఇలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అని తను ఒక్క మాట అంటే నేనేమో తను చెప్పలేను. ఇందాకే చెప్పింది నాలోనే తన అమ్మా నాన్నని చూసుకుంటోంది అని. ఒకవేళ నాకున్నట్టు తనకి నా మీద అలాంటి ఆలోచన లేకపోతే, నన్ను క్యారెక్టర్ లేనోడిలా చూస్తే నేను బ్రతకగలనా అన్నాడు రిషి. సరే బాస్, నీ బాధ నాకు అర్థమవుతోంది, అందుకే ఒక హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను. ఏంటి అన్నట్టుగా చూశాడు రిషి. మీ ఆవిడ పైన టెర్రస్ పై ఉంది, వెళ్ళి బ్రతిమలాడతావో బుజ్జగిస్తావో నీ ఇష్టం, కానీ నాకు ఒక మాట ఇవ్వు రిషి అంది చారు. ఏంటో అడుగు, చేసేదైతే చేస్తాను అన్నాడు రిషి. రేపొక్కరోజు నీ ప్రయాణాన్ని ఆపు, ఎందుకో నీకు తర్వాత చెప్తాను, ఇదొక్కటి చేయి నా కోసం అంది చారు. వెంటనే సరే అన్నాడు రిషి. Thank you boss, ఇప్పుడు వెళ్ళండి అంది పైకి చూపిస్తూ. Thank you అని రిషి టెర్రస్ పైకి వెళ్ళాడు హర్షి కోసం. వెళ్తున్న రిషిని చూస్తూ, I hope రేపు నువ్వు దేనికి భయపడి నీ మనసులో మాట చెప్పడానికి ఆలోచిస్తున్నావో దాన్ని నేను పోగొట్టేశాను రిషి అనుకుంటూ ఉంటుంది చారు. టెర్రస్ పైకి వెళ్ళి ఏడుస్తున్న హర్షి భుజం మీద చెయ్యి వేశాడు రిషి. నీకు చెప్పాను కదా నేను కోపంగా ఉన్నాను అని, నన్ను కదిలించుకో బావా అంది. ఏడుస్తూ ముక్కు ఎగరేస్తూ నుంచున్న హర్షి చిన్న పిల్లలా కనిపించింది రిషికి. నవ్వుకుంటూ సారీ అన్నాడు రిషి. నాకేం వద్దు నీ సారీ, వెళ్ళు బావా అంది హర్షి రోషంగా. అమ్మూ అని పిలిచాడు ప్రేమగా. అలా తన అమ్మ నాన్న పిలుస్తారు తనని. చాలా రోజుల తర్వాత రిషి అలా పిలవడం తలెత్తి చూసింది రిషిని. తన కంట్లో నీళ్లు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ప్లీజ్ అమ్ము, నువ్వు ఇలా ఏడిస్తే నేను చూడలేను అంటూ తన కన్నీళ్లు తుడిచి హగ్ చేసుకున్నాడు రిషి. సారీ అన్నాడు మళ్ళీ. నీ సారీ తీసుకెళ్ళి ఇంకెక్కడైనా పెట్టుకో, నువ్వు నన్ను చాలా హర్ట్ చేసావు, నేను నీ సారీ యాక్సెప్ట్ చేయను అంది రిషి చుట్టూ చేతులు వేసి. సరే చేయకు, ఇప్పుడు నీకు నా మీద కోపం పోవాలి అంటే నేనేం చేయాలి అది చెప్పు. అని కాసేపు ఆలోచించి, హా నన్ను నువ్వే నీ బైక్ మీద బయటకు తీసుకెళ్ళాలి ఇప్పుడే అంది హర్షి. కుదరదు, ఇంకేదైనా అడుగు, నాకు ఇదే కావాలి, ఇప్పుడు నువ్వు నన్ను తీసుకెళ్తావా లేదా? అయినా నాతో బయటకు రావడం నీకు ఇష్టం ఉండదు కదా, నేను అసలే చాలా బోరింగ్ పర్సన్ని, నాతో నీకు టైం పాస్ అవ్వదు, వదిలే. నేనే అడుగుతున్నాను కదా, అయినా కోపం వచ్చింది నాకు, నువ్వు బ్రతిమలాడించుకుంటున్నావేంటి అంది హర్షి. తప్పదా అన్నట్టు చూశాడు రిషి. అస్సలు అంది మూతి బిగించి. నువ్వు అడిగింది ఏదైనా కాదనలేను, పద వెళ్దాం అన్నాడు రిషి. నిజంగా thank you బావా అని హగ్ చేసుకుంది హర్షి. ఇంతకుముందు ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం హర్షి హగ్ చేసుకుంటే మాత్రం కరెంటు షాక్ కొట్టినట్టుగా అయిపోతున్నాడు రిషి. రిషిని వదిలి నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అంటూ కిందికి వెళ్ళింది హర్షి.
మొహం వెలిగిపోతున్న హర్షిని చూసి అయిపోయింది, గొడవ పడినంతసేపు కూడా ఉండదు వీరి అలక, వెంటనే కలిసిపోతారు, అదే మ్యాజిక్కో ఏంటో అనుకుంటూ ఉంటుంది చారుశీల. కిందికి వస్తున్న రిషిని చూసి ఏం మాయ చేశావు మహానుభావా, 5 నిమిషాలకే కూల్ చేసేస్తావు అడిగింది చారుశీల. అదే నాకు కూడా అర్థం కాదు, అంతలా ఫీల్ అవుతుంది, నేను 2 నిమిషాలు మాట్లాడితే చాలు కూల్ అయిపోతుంది అన్నాడు రిషి నవ్వుతూ. అదే ప్రేమ, ఎవరిపై అయినా దాచుకోలేనంత ప్రేమ ఉంటే అంతే. ఆ మనిషి ఏమన్నా, వారి వల్ల ఎంత బాధ కలిగినా వారు నవ్వుతూ ఒక్క మాట మాట్లాడితే చాలు, అన్నీ మర్చిపోతారు అంది చారు. ఏంటి అన్నాడు రిషి అర్థం కానట్టు. నేనేమన్నా? ఏం లేదు ఏం లేదు అంది చారుశీల తడబడుతూ. ఓకే, హర్షి బయటకు తీసుకెళ్ళమంది, వెళ్తున్నా, నువ్వు జాగ్రత్త అన్నాడు రిషి. అలాగే అంటూ ఉండగా హర్షి వచ్చింది. చారుశీలని చూసి బావ బయటకు తీసుకెళ్తున్నాడు చారు, వెళ్ళొస్తా అని నవ్వుతూ చెప్పింది హర్షి. ఇది నిజమా కలా అని కళ్ళు నిలుపుకుని చూసింది చారు. ఎందుకు అలా చూస్తున్నావు? నేనే అంది చారు బుగ్గులు గిల్లుతూ. రిషి వైపు చూసి డౌట్ లేదు బాస్, నువ్వే ఏదో మంత్రం వేశావు అంది చారు. నేను తనకి ఏం చెప్పలేదు నీతో ఎలా ఉండాలి అని, హర్షికి అనిపించి ఉండొచ్చు అన్నాడు బయటకు వెళ్తూ. వెళ్తున్న ఇద్దరిని చూస్తూ ఉంటుంది చారు. రేపు మీ ఇద్దరికి మీ మీ మనసుల్లో ఏముందో క్లారిటీ వచ్చేలా చేస్తా అనుకుంది. బయటికి వెళ్ళాక తన బైక్ని చూస్తూ, బైక్లో వెళ్ళాలా, తప్పదా, కార్లో వెళ్దాం హర్షి అన్నాడు రిషి. కార్లో వెళ్తే బయట ప్రపంచం ఏం తెలుస్తుంది బావా, అద్దాలలో నుండి ప్రపంచాన్ని చూడటం అలవాటైందా నీకు అంది హర్షి. సరే ఫేస్కి స్కార్ఫ్ కట్టుకో అన్నాడు రిషి. ఎందుకు, నైట్ టైమే కదా బావా, ఎక్కువ మాట్లాడకుండా చెప్పింది చెయ్యి హర్షి అన్నాడు రిషి వాయిస్ పెంచి. మళ్ళీ స్టార్ట్ అనుకుని సైలెంట్గా తన చున్నీని స్కార్ఫ్లా కట్టుకుంది హర్షి. రిషి కూడా హెల్మెట్ పెట్టుకుని బైక్ ఎక్కి స్టార్ట్ చేశాడు. సైలెంట్గా వెళ్ళి వెనక కూర్చుంది. రిషి భుజం మీద చెయ్యి వెయ్యాలి అనిపించింది, కానీ దానికి కూడా ఏమైనా అంటాడేమో అని సైలెంట్ అయిపోయింది. నువ్వేమైనా ఝాన్సీ లక్ష్మీబాయివా, గాలి వస్తే ఎగిరిపోయేలా ఉన్నావు, చెయ్యేస్తే కరిచేయండిలే పెట్టుకో అన్నాడు రిషి. నీతో ఎలా ఉన్నా తప్పే బాబు అనుకుంటూ రిషి భుజం మీద చెయ్యి వేసింది. ఎక్కడికి అన్నాడు రిషి. గమ్యం లేని చోటుకి అని మనసులో అనుకుని నీ ఇష్టం బావా అంది హర్షి. నాకేం తెలుసు, నేనేం నీలా పిక్నిక్లకి వెళ్ళలేదు అన్నాడు రిషి. పంపింది ఒక్కసారి బాగానే దెప్పి పొడుస్తున్నావు బావా. సరే లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్తున్నా, నీ ఓపిక అని బైక్ స్టార్ట్ చేశాడు రిషి. అలా ఇద్దరు మధ్య మధ్యలో తిట్టుకుంటూ అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయారు.
వాళ్ళ గోలలో వాళ్ళు ఉండి మారుతున్న వాతావరణాన్ని అస్సలు పట్టించుకోలేదు. సడన్గా వాన రావడంతో ఇద్దరూ అప్పుడు ఈ ప్రపంచంలోకి వచ్చారు. బావా, వర్షంలో లాంగ్ డ్రైవ్ ఇంకా బాగుంటుంది చూసావా, వర్షం కూడా నాకు హెల్ప్ చేస్తోంది అంది హర్షి ఎగ్జైట్ అవుతూ. నీ బొంద, ఇద్దరం తడిచిపోతున్నామే అంటూ బైక్ ఎక్కడైనా ఆపడానికి చూస్తున్నాడు రిషి. బావా, ఇప్పుడైతే నేను ముఖానికి కట్టుకున్న స్కార్ఫ్ తీయాల్సిందే, తీసేస్తున్నా అంటూ రిషి వద్దు అంటున్నా వినకుండా స్కార్ఫ్ తీసేసింది హర్షి. వర్షం అంతకంతకు పెరుగుతోంది కానీ తగ్గడం లేదు. ఆ వర్షంలో డ్రైవింగ్ తన వల్ల కాక ఒక చెట్టు దగ్గర బండి ఆపాడు రిషి. ఇద్దరు చెట్టు కింద వెళ్ళి నుంచున్నారు. ఫుల్గా తడిచిపోయి ఉన్నారు. రిషి హెల్మెట్ తీసి హెయిర్ సరి చేసుకుంటున్నాడు. హర్షి వాన చినుకులతో ఆడుతూ ఉంటుంది. వర్షంలో తడుస్తున్న హర్షిని చూసి, హర్షి ఇప్పటికీ చాలా ఎక్కువగా తడిచావు, ఇటురా అని పిలుస్తున్నాడు. నువ్వుండు బావా, ఈ టైంలో అడగకుండానే దేవుడు వరం ఇచ్చాడు, ఇంకాసేపు తడవని అంటూ నవ్వుతూ తడుస్తూ ఉంటుంది హర్షి. తన ఆనందాన్ని ఇంకాసేపు చూడాలని ఉన్నా ఎక్కువ తడిస్తే మంచిది కాదు అనుకుని, చేసింది చాలు, ఇప్పటికే చాలా ఎక్కువైంది, ఇంకా తడిస్తే జలుబు జ్వరం వస్తాయి అని చెప్తున్నా వినకుండా ఆడుతున్న హర్షిని చూసి, నిన్నిలా కాదు అనుకుని హర్షి చెయ్యి పట్టుకుని వెనక్కి లాగాడు రిషి. ఆ ఫోర్స్కి వెనక్కి వచ్చి అతన్ని గుద్దుకుని అలా నుంచుండిపోయింది హర్షి. ఒకరికొకరు అంత దగ్గరగా, పైగా వర్షం, ఇద్దరు ఫుల్గా తడిచిపోయి ఉన్నారు. ఇద్దరి మనసుల్లో అలజడి, గుండె వేగం పెరిగింది. ఒకరి ఊపిరి ఒకరికి వెచ్చగా తగులుతోంది. మౌనంగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటున్నారు. రిషి తన ప్రమేయం లేకుండానే హర్షి ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. రిషి రెండు చేతుల్ని పట్టుకుని బావా అంది హర్షి రిషి కళ్ళలోకి చూస్తూ. ఆ టైంలో ఇద్దరికి ఏమైందో తెలియదు. హర్షికి ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తున్న రిషిని చూసి అతను ఎందుకు వస్తున్నాడో అర్థమై కళ్ళు మూసేసింది హర్షి. రిషి ముద్దు పెట్టే టైంకి గట్టిగా ఉరుము రావడంతో ఇద్దరి పెదవులు లైట్గా టచ్ అయ్యి విడిపోయాయి. ఉరుము శబ్దానికి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. తను ఏం చేయబోయాడో అర్థమై హర్షిని వదిలి తానెలా ఫీల్ అవుతుందో అన్న గిల్టీ ఫీలింగ్తో ఇబ్బందిగా హర్షిని చూసి వెనక్కి తిరిగాడు రిషి. హర్షి తల కొట్టుకుని నేనేంటి ఇలా అయిపోతున్నాను అనుకుంటూ సిగ్గుపడుతూ బావా ఏమైనా అనుకున్నాడేమో అని భయపడుతూ ఉంటుంది. ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటారో అనే భయంతో మౌనంగా ఉండిపోయారు. కాసేపటికి వర్షం తగ్గాక ఇంటికి వెళ్ళిపోయారు. గుడ్ నైట్ బావా అని చెప్పి లోపలికి వెళ్తున్న హర్షిని పిలిచి ఫ్రెష్ అవ్వు, జలుబు చేస్తుంది అని చెప్పాడు రిషి. అలాగే నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు బావా అని చెప్పి రిషిని చూడలేక తలదించుకుని వెళ్ళిపోయింది హర్షి. దేవుడా, నేనెంత మిస్టేక్ చేశాను, తను ఇప్పుడు నా గురించి ఏమనుకుంటుందో అనుకుంటూ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. హర్షి కూడా ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలి ఇంతకుముందు తమ మధ్య జరిగిన సంఘటనని తలుచుకుంటూ ఎప్పటికో పడుకుంది. రిషికి నిద్ర పట్టగా ఎంత పని చేసావురా రిషి అనుకుంటూ తన చెంప మీద కొట్టుకుంటూ అపరాధన భావంతో అదే ఆలోచిస్తూ ఎప్పటికో పడుకున్నాడు.
తెల్లారింది. ఇంట్లో పూజ చేస్తున్నట్టు గంటల శబ్దం వినిపించడంతో ఇటు హర్షి అటు రిషి ఇద్దరూ లేచి బయటకు వచ్చారు. ఇల్లంతా సామ్రాణి పొగతో నిండిపోయి ఉంది. ఇది మా ఇల్లేనా అనుకుంటూ కళ్ళు నిలుపుకుంటూ పూజ రూమ్ దగ్గరికి వచ్చారు ఇద్దరు. చారుశీల పద్ధతిగా లంగా ఓని కట్టుకుని తలకి టవల్ చుట్టుకుని పూజ చేసి హారతిస్తూ కనిపించింది. తనని అలా చూసి షాక్ అయ్యి నిద్రమత్తు మొత్తం ఎగిరిపోయి ఏంటిదంతా అంది హర్షి. పూజ పూర్తయ్యే వరకు సైలెంట్గా ఉండి దండం పెట్టుకుని హర్షి దగ్గరికి వచ్చి ఇప్పుడు చెప్పు ఏంటి అంది చారుశీల. నువ్వేనా ఎప్పుడు చూడు జీన్స్లు టాప్లు వేసుకుని ఉంటావు, ఈరోజేంటి కొత్తగా, ఎవరి కోసం అంది కళ్ళెగరేస్తూ. ఎవరికోసమో నీకు తెలియదా అంది చారుశీల. హర్షి ఫేస్ మారిపోయింది. కోపంగా చూస్తోంది చారుశీల వైపు. ఏంటి ఎందుకు అలా చూస్తున్నావు, నేనేం చేశాను అంది చారుశీల అర్థం కానట్టు. అంటే నువ్విదంతా అని నొసలు చిట్లించి రిషి వైపు చూసింది హర్షి. తననెందుకు అంత కోపంగా చూస్తుందో అర్థం కాలేదు రిషికి. హా, నేను ఇదంతా నాకు కాబోయే వాడి కోసం చేస్తున్నాను, నువ్వు రిషి వైపు ఎందుకు కోపంగా చూస్తున్నావు అంది చారు. హర్షి షాక్ అయ్యి నీ కాబోయేవాడా ఎవరు? ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర ఉండే ఉంటాడు అంది చారు గాల్లోకి చూస్తూ. అమ్మ మహాతల్లి, ఇప్పుడు సడన్గా తమరు తమకు కాబోయే వాడి కోసం కలలు కంటూ ఇలా భక్తి పారవస్యంలో మునిగి తేలడానికి కారణం చెప్తారా అంది హర్షి దండం పెడుతూ. ఈరోజు వరలక్ష్మి వ్రతం. పెళ్ళైన వాళ్ళు భర్త క్షేమం కోసం, భర్త ఆయుష్ పెరగడం కోసం, తమకి సుమంగళి యోగం కోసం చేస్తారు. మరి నీకు పెళ్ళి అవ్వలేదు కదా అంది హర్షి. అందుకే కొంచెం ఓపిగ్గా ఉండాలి అని చెప్పేది. చెప్పేది పూర్తిగా విను డార్లింగ్. పెళ్ళి కాని వాళ్ళు తమకి మంచి భర్త రావాలి అని కోరుకుంటూ పూజ చేస్తారు. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి, అప్పుడు ఇంకా మంచి జరుగుతుంది అంది చారు. చారుశీల చెప్తుంటే శ్రద్ధగా వింటుంది హర్షి. ఇవన్నీ చేసే వాళ్ళకి చెప్తే కొంత ఉపయోగం ఉంటుంది, దానికెందుకు చెప్తావు? తనకి ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండవు చారు. గుడికి కూడా నేను వెళ్దామంటేనే వస్తుంది అన్నాడు రిషి హర్షిని ఉద్దేశించి. మూతి బిగించి అవును నాకు రావు, నేర్చుకోలేదు, చేయను కూడా, ఓకేనా అని రిషిని కోపంగా చూసి తన రూమ్కి వెళ్ళింది. తను వెళ్ళాక అసలు నువ్వు ఏం చేస్తున్నావు చారు అని అడిగాడు రిషి. చెప్పాను కదా బాస్, నాకు ఈ ఒక్కరోజు టైం ఇవ్వండి అని, మీకే తెలుస్తుంది. సాయంత్రం వరకు వెయిట్ చేయండి. నువ్వు ఏదో చేస్తున్నావు కానీ ఏం చేస్తున్నావో అర్థం కావట్లేదు కానీ అని తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు రిషి. రూమ్కి వెళ్ళిన హర్షి తన మెడలో ఎవరికీ కనిపించకుండా దాచుకున్న తాళిని బయటకు తీసి దాన్ని అపురూపంగా చూస్తూ నేను కూడా ఈ పూజ చేస్తే నీకోసం అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి చీర కట్టుకోవాలని ఉన్నా ఎక్కడ తాళి కనిపిస్తుందో అని చుడిదారు వేసుకుని లూజ్ హెయిర్తో బయటకు వచ్చి తన చేతులతో పూజ చేసి దండం పెట్టుకుంటుండగా రిషి స్టెప్స్ దిగుతూ హర్షిని ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
తన చూపులు హర్షి దగ్గరే ఆగిపోయాయి. రోజు చూస్తున్నా ఈరోజు ఎందుకో తనకి ప్రత్యేకంగా కనిపిస్తోంది రిషికి. బొమ్మలా నుంచుని హర్షినే చూస్తున్న రిషిని చూసి తల కొట్టుకుని, ఈ మనిషి మనసులో మాట బయట పెట్టు అంటే పెట్టడు, రెప్ప వేయడం కూడా మర్చిపోయి ఎలా చూస్తున్నాడో చూడు అనుకుంటూ హలో బాస్ అంది గట్టిగా చారుశీల. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి చారు వైపు చూశాడు. ఏంటి అన్నట్టుగా సైగ చేసి రండి టిఫిన్ చేయండి అని పిలిచింది రిషిని. హా అని వెళ్తున్న రిషిని హర్షి వచ్చి బావా ఒక్క నిమిషం అంటూ రిషి నుదుటిన కుంకుమ పెట్టింది హర్షి. పూజ నువ్వు చేస్తే బొట్టు నాకు పెడతావేంటే అన్నాడు రిషి. నాకు నువ్వు పెట్టు బావా అంది చేతిలో కుంకుమ చూపిస్తూ. వణుకుతున్న చేతులతోనే తన నుదుటిన కుంకుమ పెట్టబోయేంతలో హర్షి బల్లి అంటూ అరిచింది చారు. ఇద్దరు కిందకి చూసి పైకి చూసేలోపు హర్షి నుదుటిన పెట్టాలి అనుకున్న కుంకుమ పాపిట్లో చేరింది. హర్షి ఫేస్ చూసి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉన్నాడు రిషి. కదలకుండా నుంచుని ఉన్న రిషిని చూసి ఏమైంది బావా, కుంకుమ పెట్టు అంది హర్షి. హా అని తన నుదుటిన బొట్టు పెట్టి హర్షి ఫేస్ చూడలేక అక్కడి నుండి పక్కకి వచ్చేశాడు. ఒకసారి వెళ్ళి అద్దంలో చూసుకో హర్షి, మీ బావ బొట్టు ఎలా పెట్టాడో అంది చారు నవ్వుతూ. ఇదేంటి ఇలా అంటుంది, కొంపదీసి పెద్ద బొట్టు పెట్టాడా ఏంటి అనుకుంటూ అద్దంలో చూసుకోవడానికి తన రూమ్కి వెళ్ళింది. ఇక్కడే ఉంటే నన్నేమైనా అంటుందేమో, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ రిషి టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు. అద్దంలో చూసుకున్న హర్షి పాపిట్లో కుంకుమ చూసి చేత్తో తడిమి ఇదెలా వచ్చింది అని గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటుంది. అంతలోనే కాలేజ్కి టైం అవుతుంది అని హడావిడిగా బయటికి వెళ్తున్న హర్షిని పిలిచింది చారు. హర్షి టిఫిన్ చేయలేదు, ఇదిగో లంచ్ బాక్స్ అని ఇస్తుంటే అది నేను ఈరోజు ఉపవాసం ఉంటున్నాను అంది హర్షి. ఎందుకు అని అడిగింది చారు. నువ్వెందుకో నేను కూడా అందుకే. సర్లే అని హర్షి పాపిట వైపు చూస్తూ, ఇదేంటి పెళ్ళైన అమ్మాయిలా ఇక్కడ ఉంచుకున్నావు, అదేదో పొరపాటున జరిగింది, ఉండు తీసేస్తాను అంటున్న చారుని వద్దని వారించి ఉండు నువ్వు అంది హర్షి. అది కాదు హర్షి, అలా పెళ్ళైన వాళ్ళు పెట్టుకుంటారు తెలుసు, కానీ నాకు ఇలా ఇష్టం, ఉండు నువ్వు చారు అని చెప్పి సిరి స్కూటీ హార్న్ వినిపించడంతో నేను కాలేజ్కి వెళ్ళొస్తాను అని చారికి నవ్వుతూ చెప్పి ఇంకెవరికి కనిపించకుండా తన హెయిర్ని కవర్ చేసి బయటకు వెళ్ళింది. కాలేజ్కి వెళ్ళిన హర్షికి క్లాస్కి వెళ్ళక ముందే అజయ్ ఎదురొచ్చాడు. అతన్ని చూసి మొహం తిప్పుకుని వెళ్తుండగా సిరి చేయి పట్టుకున్నాడు. అజయ్ వదులు అని ఎంతలా చెప్పినా వినకుండా సిరి చేయి పట్టుకుని లాక్కెళ్తున్నాడు అజయ్. సిరి చేయి పట్టుకుని వెనక్కి లాగుతూ వెనకే హర్షి కూడా వెళ్తుంది. ఎంత ఆపడానికి ట్రై చేసినా అతను ఆగకపోవడంతో పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్ళి చెప్పు తీసుకుని అజయ్ చెంప మీద కొట్టింది హర్షి. అప్పటికే వారి గొడవని కాలేజ్ మొత్తం చూస్తోంది. సిరి చెయ్యి వదిలి హర్షి గొంతు పట్టుకునే లోపు ప్రిన్సిపల్ రావడంతో తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు అజయ్.
వాడిని కోపంగా చూస్తూ పద సిరి అని ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళారు హర్షి, సిరి. ఏంటి సార్ ఇది? ఇలా అయితే కాలేజ్కి వచ్చి ఎలా చదువుకోవాలి సార్ మేము? అతను చాలా రోజులుగా సిరిని ఏడిపిస్తున్నాడు. మీరు ఇప్పటికీ కూడా సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాలేజీ క్యాంపస్లోకి పోలీసులు రావడం ఇష్టం లేక మీకు చెప్తున్నాం. అతని మీద యాక్షన్ తీసుకోండి సార్, ఇదిగోండి కంప్లైంట్ లెటర్ అని ప్రిన్సిపల్ టేబుల్ మీద పెట్టి సిరి చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళింది హర్షి. హర్షి ఇచ్చిన కంప్లైంట్ తీసుకుని అజయ్ని పిలిచి నెల రోజులు సస్పెండ్ చేశాడు ప్రిన్సిపల్. దాంతో హర్షి మీద ఇంకా కోపాన్ని పెంచుకున్నాడు అజయ్. నీ పని కాలేజ్లో కాదే బయట తెలుస్తా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అజయ్. క్లాస్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది సిరి. ఎందుకు ఏడుస్తావు? వాడు నీ చెయ్యి పట్టుకున్న ప్రతిసారి బెదిరిపోకుండా ధైర్యంగా ఎదిరించి ఉంటే వాడు మళ్ళీ నిన్ను చూడటానికి కూడా భయపడేవాడు అంది హర్షి ఆవేశంగా. ఇప్పుడు ఈ విషయం ఇంట్లో తెలిస్తే, అన్నయ్యకి తెలిస్తే ఏమవుతుందే అంది సిరి ఏడుస్తూ. మనమేం తప్పు చేయలేదు సిరి. తప్పు చేయకపోయినా ఇప్పుడు రిషి అన్నయ్యకి తెలిస్తే నిన్ను కాలేజ్కి రానిస్తాడా? అలాని తప్పు జరుగుతుంటే చూస్తూ ఉండమంటావా? నా వల్ల కాదు అలా ఉండటం. అయినా రిషికి చెప్తే అర్థం చేసుకుంటాడు, నాకు నమ్మకం ఉంది అంది హర్షి. అయితే ఇప్పుడే చెప్పు అంది సిరి. ఇప్పుడా? ఫోన్లో చెప్తే ఇంకేం లేదు. అయినా రిషి ఇప్పుడు ఆఫీస్లో ఉండి ఉంటాడు, తనని డిస్టర్బ్ చేయడం ఎందుకు? ఈవినింగ్ ఇంటికి వెళ్ళక చెప్తానులే అంది హర్షి. నా మనసేం బాలేదు, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా వస్తావా అని అడుగుతుంది సిరి. లేదు, కాలేజ్ అవ్వకుండానే మధ్యలో ఇంటికి వెళ్ళిపోయానని తెలిస్తే రిషి కంగారు పెడతాడు. నేను వెళ్తానులే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, జాగ్రత్త అని చెప్తుంది హర్షి. సిరి ఇంటికి వెళ్ళిపోయింది. కాలేజ్ అయిపోయాక హర్షి బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపటికి బస్ రాకపోవడంతో క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తూ ఉంటుంది. రిషి సిరి డ్రాప్ చేస్తుంది అన్న ఉద్దేశంతో హర్షి గురించి పట్టించుకోడు. కానీ హర్షి ఇంటికి చేరే సమయానికి చారుశీలకి ఫోన్ చేసి హర్షి వచ్చిందో లేదో కనుక్కుంటాడు. ఆ రోజు రిషి ఫోన్ చేయకముందే హర్షి ఇంకా ఇంటికి రాలేదు అని రిషికి ఫోన్ చేసి చెప్తుంది చారు. హర్షికి ఏమై ఉంటుంది? అజయ్ ఏమైనా చేసి ఉంటాడా? లేదా రిషి బాబాయిలు ఏమైనా చేసి ఉంటారా? అసలు చారుశీల మంచిదేనా? చూద్దాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.